ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప జ్ఞాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే సాధకుడికి సింహం లాంటి నిర్భయం ఉండాలి అనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక్కడ మనలో ఉన్నటువంటి భయం వల్లనే మనం ఏ పని చేయలేమని అనుకుంటాం. అంటే మనం ఏదైనా చేయడానికి సాధ్యమే, కానీ మనలో ఆ శక్తి లేదని, ఆ ధైర్యం లేదని వెనకంజ వేస్తుంటాం. ఎందుకంటే ఒకే ఒక కారణం, భయం వల్ల. మరి ఈ అహంకారం మమకారం ఉన్నంత వరకు మనలో భయం పోదు. మరి ఇంకా కొంతమందికి మరణం అంటే ఎప్పుడూ భయమే వాళ్ళకు. మరి అహంకారం ఎందుకు ఉంటుంది మానవుడికి అని ఆలోచిస్తే, మరి తనకున్న సంపదలు పెరిగినప్పుడు లేదా కీర్తి ప్రతిష్టలు పెరిగినప్పుడు, పదవులు వచ్చినప్పుడు, నాకే ఇంత పదవులు వచ్చాయని ఆ గర్వంతో అహంకారంతో విరవీగిపోతుంటాడు. మరి కొంతమంది చదువులు చదివి జ్ఞానాన్ని సంపాదిస్తారు, అది ప్రాపంచిక జీవితంలో. మరి ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత కూడా ఏం చేస్తారు? ఆధ్యాత్మిక జ్ఞానం పెంచుకుంటే కూడా ఇక్కడ కూడా అందరికీ కాదు, కొంతమంది అహంకారంతో విర్రవీగుతుంటారు. మరి అహంకారం ఉండకూడదు. మరి మొట్టమొదటిగా సాధకుడికి అస్సలు అహంకారం ఉండకూడదు. అహంకారం వల్ల మనం చెప్పుకున్నాం, ప్రహ్లాదుడు మళ్ళీ ఒక జన్మను తీసుకోవాల్సి వచ్చింది, అది శల్యుడుగా అని కూడా మనకు తెలుసు కదా. మరి అహంకారం వల్ల మనం చెడు దారుల్లో తిరుగుతూ పాపాలు చేస్తూ జీవిస్తుంటాం. ఈ అహంకారం వల్ల ఎప్పుడూ ఈ మనిషిని నాశనం చేస్తుంది, ఎప్పుడు పైకి తీసుకురానియదు. అహంకారం ఉన్న వ్యక్తి పైకి రాలేడు. ఎప్పుడైతే మనలో వినయం ఉంటుందో ఆ వినయమే మనల్ని పైకి తీసుకొస్తుంది. అది చదువు అనుకోండి, అందం అనుకోండి, తర్వాత ఈ పదవులు అనుకోండి, కీర్తి ప్రతిష్టలు అనుకోండి, ఏవైనా సరే మనలో అహంకారం పెంచుకోవద్దు. పెంచుకుంటే మనల్ని అది ఎప్పుడో ఒకప్పుడు దిగజారుస్తుంది. మరి ఇంకా ఈ మమకారం వల్ల కూడా మనకు భయమే. ఎందుకంటే ఎవరిపైన మమకారం అసలు మొదట దేనికి మమకారం అని ఒక మనం ప్రశ్న వేసుకుంటే భార్య భర్త పైన, భార్యకు భర్త పైన, భర్తకు భార్య పైన, పిల్లల పైన, ఆస్తిపాస్తుల పైన, తనకున్నటువంటి సంపదల పైన, వాళ్ళకున్నటువంటి కులం పైన, వాళ్ళకున్నటువంటి మతం పైన. ఎందుకు వాటి మీద మమకారం అంటే అవి నాకు ఎలాగైనా దూరం అవుతాయేమో అని భయం. ఆ భయం వల్ల అవి పోతాయేమోనని ఆ భయం పెట్టుకుంటాడు మానవుడు. మరి ఈ మమకారం వల్లనే అంటే ఆ సంపదలు కాపాడుకోవాలని, తన వాళ్ళను కాపాడుకోవాలని. ఇప్పుడు చూడండి, సపోజ్ ఒక తల్లి ఉంది, ఆ పిల్లాడిపై తన కనుకున్న కొడుకు పైన ఉన్న మమకారంతో కొడుకు తప్పు చేసినా ఆ తప్పును ఒప్పించడానికి ఏం చేస్తుంది? అబద్ధం మాట్లాడుతుంది. ఎందుకు అంటే అక్కడ మమకారం, ఆ మమకారం వల్లనే తను అలా చేస్తుంది. అందుకే మన వాళ్ళపై ఈ మమకారం ఎప్పుడైతే పెంచుకుంటామో తప్పులు చేయడానికి వెనక్కిపోరు, పాపాలు చేయడానికి వెనక్కిపోరు, మోసాలు చేయడానికి కూడా వెనక్కిపోరు, ఎంతకైనా తెగిస్తారు అనేది ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం. అది మమకారం వల్ల. మరి ఈ మమకారం మమకారం వల్ల కూడా మునులు, ఋషులు అలాంటి వాళ్ళకే తప్పలేదు మమకారం పెంచుకోవడం. దీనికి జడభరతుడనే ఒక ముని ఒక జింక పిల్లపై మమకారం పెట్టుకోవడం వల్ల అతడు జింక జన్మ తీసుకోవాల్సి వచ్చింది. ఈయన ఒక ముని చెప్పుకున్నాం కదా, ఇతడు ఒక అడవికి వెళ్ళి తపస్సు చేసుకుంటుండేవాడు. తపస్సు చేసుకుంటప్పుడు రోజు అక్కడ ఒక ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేస్తుంటే రోజు నదీ స్నానానికి వెళ్ళేవాడు. ఆ వెళ్తున్నప్పుడు ఒకరోజు ఒక జింక ప్రసవిస్తూ చిన్న బిడ్డకు జన్మనిచ్చి ఆ తల్లి జింక మరణిస్తుంది. మరణిస్తే అది ఈ జడభరతుడు ముని చూస్తాడు. చూసి, అయ్యో ఆ చిన్న జింకను ఎవరు చూస్తారు, మరి ఇది అడవి కదా, ఆ మృగాలు దీన్ని తినేస్తాయని చెప్పేసి ఆ దాని మీద మోహం, మమకారం పెంచుకొని దాన్ని తీసుకొని తన యొక్క ఆశ్రమానికి తీసుకొని వస్తాడు. సరే, తీసుకొచ్చాడు, పెంచాడు, పెద్ద చేశాడు. ఓకే, దాన్ని అలాగే ఆ జింకపై తన చివరి దశలో కూడా దానిపైన వ్యామోహాన్ని పెంచుకున్నాడు.
తను మరణించే ముందు కూడా దాన్ని మర్చిపోలేదు. మర్చిపోకుంటే దాని మీద గుర్తు పెట్టుకోవడం వల్ల మళ్ళీ తను జింక జన్మ ఎత్తాల్సి వచ్చింది. శ్రీకృష్ణ భగవాన్ చెప్తాడు కదా, మరణించే ముందు నీవు దేని మీద నీ యొక్క దృష్టిని ఉంచుతావో ఆ ఆ జన్మనే తీసుకోవాల్సి వస్తుంది అని చెప్తాడు కదా, అలా జరిగింది అన్నట్లు. మరి ఈ మరణ భయం కూడా, ఆ మరణం అంటే ఈ ఎందుకు మరణ భయం ఎందుకు ఉంటుందంటే అజ్ఞానం వల్ల, ఈ శరీరం నేను అని అనుకోవడం వల్ల మరణ భయం ఉంటుంది. ఎందుకు అంటే చనిపోతే ఈ శరీరం ఉండదు కదా, ఈ శరీరం ఉండదు అంటే ఆత్మ అయితే ఉంటుంది కదా. ఆ అవగాహన లేక నేను ఉండను అనే ఆ మమకారంతో భయపడుతుంటారు మరణానికి. కానీ ఈ శరీరము ఒక తొడుగు లాంటిది అనే విషయము అజ్ఞానికి తెలియదు. తెలియని కారణంగానే భయపడుతుంటాడు. ఈ మరణ భయం ఉన్నంత వరకు ఆ దేన్ని మనం ఇంకా సాధించలేం. ఎందుకంటే ఎప్పుడు ఈ ప్రాణం మీద తీపే అలా ఉంటుంది. కాబట్టి ఆ మరణం ఆ భయం ఎవరైతే ఉంటుందో వాళ్ళకు ఉంటుందో ప్రతి క్షణం మరణిస్తూ జీవిస్తుంటారు. ఇంకంతే, ఇంక వాళ్ళకి అదే గుర్తుంటది. ఎక్కడికి పోవాలన్నా ఏం చెయ్యాలన్నా భయం భయం, ఎందుకంటే పోతానేమోనని. అయితే ఇక్కడ సాధనా మార్గంలో మన నిర్ణయం అనేది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి మూలశక్తి. ఇక్కడ మనం ఈ సాధనలో ఈ సాధనా మార్గంలో ప్రవేశించినప్పుడు మన మనస్సు ఎటు తిరిగినా, మన భావాలు ఎక్కడ ఈ మనసు తిప్పుతుంటుంది కదా, రకరకాలుగా మనల్ని తిప్పుతుంది. మనకు ఈ నిత్య జీవితంలో మన యొక్క బాహ్య పరిస్థితి అంటే ఈ శరీర పరిస్థితులు ఎలా దెబ్బతిన్నా, ఏమి కష్టమైనా ఒక నిజమైన సాధకుడు తన లక్ష్యం మీద నుంచి తన దృష్టిని పోనివ్వకూడదు. సింహంలా నిర్భయంగా ఉండాలి. చూడండి, మనం సాధన చేస్తున్నాం, ఏదైనా ఒక అడ్డంకి వచ్చింది అనుకోండి, దీన్ని పక్కకు పెట్టేస్తాం. ఎందుకు అంటే మళ్ళీ వాళ్ళు నాకు దూరం అవుతారేమో. ఇప్పుడు మనం నిత్య సా రోజువారీ జీవితంలో మనకి ఇంట్లో, సంసారంలో లేదా సంఘంలో, కుటుంబంలో రకరకాల ఇబ్బందులు కలుగుతుంటాయి. ఎప్పుడు నువ్వు ధ్యానమేనా, నీకెప్పుడు ఇదే పనా, లేదా వీళ్ళు ఇప్పటి నుంచే సన్యాసుల్లాగా కళ్ళు మూసుకొని కూర్చుంటారు, రకరకాలుగా మనల్ని విమర్శ విమర్శిస్తుంటారు. దీనిలో నుంచి పక్కకు తప్పించడానికి నానా ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ మన లక్ష్యం ఎలా ఉండాలి?
ఒక సింహంలా నిర్భయంగా ఉండాలి. చూడండి, ఒక సింహం అడవిలోకి వెళ్ళినప్పుడు అది వెనక్కి తిరిగి చూడదంట. ఎంతసేపు తను ఏ నిర్ణయం, దేనికోసం, ఏ లక్ష్యం కోసమైతే ఆ అడవిలోకి ప్రవేశించిందో ఆ లక్ష్యం మీదే తన దృష్టి ఉంచుతుందంట. అలాగే సాధకుడైన వాడు కూడా ఒక్కసారి ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించాడంటే ఆ లక్ష్యాన్ని చేరాలి. ఏంటి సాధకుడి లక్ష్యం అంటే దైవాన్ని దర్శించడమే సాధకుడి యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం తీరే వరకు అతడు వెనుకంజ వెయ్యకూడదు. తన యొక్క దివ్య సంకల్పాన్ని, తన యొక్క ఆత్మస్ఫూర్తిని, ఆత్మశక్తి యొక్క బలాన్ని తను పట్టుకోవాలి. తన యొక్క శక్తిని తాను గుర్తించగలగాలి. చూడండి, ఈ సింహం లాంటి నిర్భయం అనేది మనం మన యొక్క జీవితానికి ఒక ఉపమానంగా తీసుకుంటే కనుక మన మనస్సు ఒక అడవి, అడవితో పోల్చారు. అయితే అడవిలో జంతువులు వస్తుంటాయి, పోతుంటాయి, తిరుగుతూ ఉంటాయి. అలాగే ఈ మనసులో కూడా ఏమైతుంటుంది? ఆలోచనలు, భావాలు రకరకాలుగా మనకు వస్తుంటాయి, పోతుంటాయి. ఈ మనసు ఒక దృఢమైన నిశ్చయంతో ఉండాలి. ఇప్పుడు సింహం ఉంది, సింహాన్ని చూస్తే మిగతా జంతువులు ఏం చేస్తాయి? భయపడతాయి. అలాగే మన మనస్సు ఉంది, ఎలాంటి ఆలోచనలు వచ్చినా మనం దానిపై దృష్టి పెట్టకపోతే ఏమవుతుంది? దాన్ని పట్టించుకోకుంటే అది కూడా వెళ్ళిపోతుంది. అందుకే మనం సాధన చేసేటప్పుడు మనకు వచ్చే ఆలోచనల పైన మనం దృష్టిని ఉంచొద్దు. వస్తే రాని, పోతే పోని అనే విధంగా మనం ఉంటే మన దగ్గరికి ఇంకొక ఆలోచన రావడానికి వెనకంజ వేస్తుందంట. అందుకే మనం ఆలోచనల మీద దృష్టి ఉంచొద్దు, మన శ్వాసపైనే మనం మన యొక్క దృష్టిని ఉంచాలి. అందుకే ఏం చెప్తున్నారంటే సింహం లాంటి నిర్భయం ఉండాలి, ఆ శక్తి ఉండాలి. దాంతో అప్పుడు ఈ మనసులో ఎన్ని అల్లకల్లోలు వచ్చినా, ఏమి జరిగినా అప్పుడు ఇక్కడ మన మనస్సు శాంతిని కోల్పోదు. మన యొక్క లక్ష్యాన్ని తీర్చిదిద్ది చూపిస్తుంది ఈ మనసు. కాబట్టి ఈ సింహం లాంటి నిర్భయంగా ఉన్నటువంటి ఆ సాధకుడు ఏవైతే ఉంటాడో అతడు తప్పకుండా ఆ దైవ దర్శనాన్ని పొందుతాడు.
చూడండి, ఒకసారి హిమాలయాల్లోనంట సాధకులంతా వెళ్తారు కదా హిమాలయాలకు. అలా కొంతమంది సాధకులంతా అక్కడ వెళ్ళి సాధన చేసుకునేవారంట. అందులో అందరు రకరకాల ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, అందరు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, సాధన చేసేవాళ్ళు. చేస్తుంటే ఒకసారి ఒక సాధ యువకుడు యువకుడైన సాధకుడు ఒక దగ్గర కూర్చుని ధ్యానం చేస్తుంటాడంట, ఆ సాధన చేస్తుంటాడంట. చేసేటప్పుడు అనుకోకుండా పెద్ద తుఫాను, వడగండ్లు, అలా భయంకరమైన ఎదురుగాలులు బీభత్సంగా వస్తుందంట. వచ్చినప్పుడు ఆ పెద్దవాళ్ళు ఉన్నటువంటి ఆ ఋషులు, ఆ హిమాలయాలు చేసే సాధకులు అంతా గుహల్లోకి, అంటే వాళ్ళ సురక్షిత ప్రాంతానికి వెళ్ళడానికి నిర్ణయించుకొని వెళ్తున్నారంట. వెళ్తుంటే అందులో ఒక యువ సాధకుడు మాత్రం అక్కడ అలాగే కూర్చొని సాధన చేస్తుంటాడంట. మరి ఆ సాధకులంతా ఆ గుహల్లోకి వెళ్లకుండా ఆ యువకుడి దగ్గరికి వచ్చి, వాతావరణం బాలేదు, నువ్వు ఇప్పుడు సాధన చేయడం కరెక్ట్ కాదు, ఇక్కడ అంతా భయంకరంగా ఉంది, మరి పులులు సింహాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది, నువ్వు లోపలికి రా అని చెప్పేసి ఆ యువ సాధకుడిని పిలుస్తారంట. అతడు ఏమీ మాట్లాడంట, మాట్లాడకుండా కళ్ళు మూసుకొని అలా ధ్యానం చేస్తూ కూర్చుంటాడంట. వాళ్ళన్న మాటలకు అతను కళ్ళు తెరిచి చూసి ఎంతో ప్రశాంతంగా చెప్తాడంట తను తన గురువు చెప్పిన మాట. ఆ గురువు ఏం చెప్పాడు తనకు అంటే, నీవు చేస్తున్న ఈ సాధనలో నీకు నువ్వెప్పుడు ధైర్యంగా ఉండాలి. ఏ ధైర్యం అంటే సింహంలా ధైర్యంగా, సింహం లాంటి నిర్భయంగా ఉండాలి. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఏ ఇబ్బందులు కలిగినా, ఏ జంతువులు వచ్చినా, ఏం చేసినా నీవు ఎట్టి పరిస్థితిలో నీ సాధన మీదకి వెళ్ళి నీవు దృష్టిని మలచొద్దు అని చెప్పేసి తన గురువు చెప్పిన మాట ఆ సాధకులకు చెప్తారంట. అసలు ఇంకా ఇక్కడ ఎవరున్నారని చెప్పేసి అతను అలాగే కళ్ళు మూసుకొని కూర్చుంటాడంట. వాళ్ళంతా గుహల్లోకి వెళ్ళి వెళ్ళిపోతారంట. వెళ్ళిపోయిన తర్వాత కాసేపటికి వర్షం వస్తుంటుందంట. వర్షంలో ఒక పెద్ద పులి వచ్చిందంట. పులి వచ్చి ఆ పులి వచ్చేసరికి ఆ గుహల్లో నుండి వీళ్ళంతా సాధకులంతా చూస్తున్నారంట. ఇతడు సాధన చేస్తున్నాడు కదా, మరి ఏదైనా వస్తే కష్టం కదా అని చెప్పేసి చూస్తుంటే ఆ పులి అతని ఆ యువకుడి దగ్గరికి వచ్చి అలా అలా తిరుగుతుంటుందంట. అతను మాత్రం కళ్ళు తెరవలేదంట, చూడలేదంట. ఎంతో నిర్భయంగా అతడు కూర్చొని ధ్యానం చేస్తుంటాడంట. అప్పుడు ఆ పులి అతని మొహం చూస్తుందంట, ఆ యువకుని మొహం చూసి, కామ్గా వచ్చి అటు ఆయన చుట్టూ ఒక చుట్టూ తిరిగేసి అతని కాళ్ళ దగ్గర కూర్చుందంట. ఎవరు? పులి. ఇదంతా లోపల నుంచి వాళ్ళు సాధకులు, మిగతా సాధకులు చూసారంట. కాసేపటి తర్వాత వర్షం ఆగిపోయిందంట. వర్షం ఆగిపోయిన తర్వాత ఆ పులి మళ్ళీ బయటకు వెళ్ళిపోయిందంట. అతన్ని ఏమీ చేయలేదంట. వెళ్ళిపోయిన తర్వాత ఆ గుహల్లో నుంచి అప్పుడు సాధకులు వచ్చి అతన్ని, ఏంటి నీ దగ్గరికి పులి వచ్చింది పోయింది, నువ్వు చూసావా, నీకేమి భయం కాలేదా అని చెప్పేసి అతన్ని అడిగారంట. ఇక్కడ అతను అన్నాడంట, ఎక్కడి పులి, పులి ఎక్కడుంది, పులి వచ్చినా నన్నేమీ చేయలేదు, ఎందుకంటే నాలో ఆ భగవంతుడు ఉన్నాడు, అన్నీ ఆయనే చూసుకుంటాడు, నేనెందుకు భయపడతాను, నాకు నా గురువు చెప్పిన మాట ఒక్కటే గుర్తుంది, సింహంలా నిర్భయంగా ఉండమని నా గురువు నాకు ఇచ్చిన సందేశం నాకు గుర్తుందని చెప్పేసి చెప్పాడంట. ఇక్కడ నేను భగవంతుణ్ణే, ఆ పులి కూడా ఒక భగవంతుడే అనే ఆ దైవ నిర్ణయం ఎప్పుడైతే ఉందో, ఆ దైవ సంకల్పం ఎప్పుడైతే తనకుందో ఆ భయం అతన్ని ఏమీ చెయ్యలేదు. ఆ మాటలు విన్నటువంటి ఆ సాధువులు ఎంతో ఆశ్చర్యపోయారంట. మరి అతనికి నేర్పిన గురువు అతన్ని ఎంతగానో మెచ్చుకున్నాడంట. ఈ బాలుడే నిజమైన యోగి, నిజమైన సాధకుడు, మరి సింహం లాంటి నిర్భయం అంటే ఇదే అని చెప్పేసి మిగతా సాధకులంతా తెలుసుకున్నారంట. అంటే ఇక్కడ దైవంలో ఉన్నటువంటి ఆ స్థిరమైన విశ్వాసం ఏదైతే ఉందో అదే ఆ హృదయంలో ఉన్నటువంటి భయాన్ని జయించగలదు. భయం ఉన్నవాడు ఎప్పటికీ ముందుకు వెళ్ళలేడు. ఎవరైతే సింహంలా నిర్భయంగా ఉంటాడో వాడే ఆ భయం నుంచి బయట పలగడతాడు. అందుకే ప్రతి ఒక్క సాధకుడు సాధన చేస్తాను నేను, నా యొక్క ఆ ఆత్మ దర్శనాన్ని నేను ఎప్పుడైతే పొందుతాను అని నిర్ణయం తీసుకుంటాడో అతడే ముందుకు వెళ్తాడు. మరి అది మామూలు నిర్ణయం కాదు, సింహం లాంటి నిర్భయంగా ఉండాలనే నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే తను ఆ సాధనా మార్గంలో ముందుకు వెళ్ళడానికి ఎంతో ఎంతో అవకాశం ఉంటుంది. ఇది మంచి సాధకుడికి ఉండవలసినటువంటి ఒక లక్షణం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. సరే, అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం.